भारत में गरीबी से मुक्ति के लिए हैंडलूम एक हथियार बन सकता।
అందరికీ నమస్కారం. నేను మీ హర్షిత. ప్రతిరోజులానే ఈరోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేనైతే మీ ముందుకు వచ్చాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన అఖండ భారతావనిలో చాలా రకాల వృత్తులు ఉన్నాయి, చాలా రకాల వృత్తులు చేసేవారు ఉన్నారు. అలాంటి వాటిల్లో చాలా ప్రముఖమైనది, ప్రాచీనమైన వృత్తి ఏదన్నా ఉందా అంటే అది చేనేత వృత్తి అనే చెప్పుకోవచ్చు. అసలు ఈ చేనేత వృత్తి ఎక్కడ మొదలైంది, చేనేత అంటే ఏమిటి, అసలు ఆ చేనేత వృత్తిలో ఎటువంటి పరికరాలను ఉపయోగిస్తారు, ఒక చీర నేయటానికి ఎంత టైం పడుతుంది అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే ఈ చేనేత వృత్తి అనేది మన భారత ఆర్థిక వ్యవస్థపై ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ ఏ దేశాలకు ఎగుమతులు దిగుమతులు అనేవి దీనివి జరుగుతున్నాయి అనే విషయాన్ని కూడా ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. సో టాపిక్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. Let's start. chenetha. chenetha అంటే ఒక జాతి వస్త్రాలను చేతితో నేసేవారు చేనేత అర్థం. వస్త్రాలను నేయువానిని నేతగాడు లేదా నేతకారుడు అని కూడా అంటూ ఉంటారు. మగ్గంపై బట్టలు నేసి వాటిని అమ్ముకొని జీవించే వాళ్లను చేనేతకారులు, నేతగాళ్ళు లేదా సాలెవాళ్లను కూడా పిలుస్తారు. వీరు చేసే వృత్తే చేనేత. మగ్గం అనే సాధనని ఉపయోగించి వీళ్ళు చీరలు, పంచెలు వంటి వస్త్రాలను నేస్తారు. గ్రామీణ జీవనోపాధికి వ్యవసాయం తర్వాత చేనేత రంగం ప్రధాన వృత్తి. తెలుగు రాష్ట్రాల జనాభాలో దాదాపు 12% ఈ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. మూలాలను కనుక మనం చూసుకున్నట్లయితే చేనేత గొప్ప నాగరికతలో ప్రసిద్ధి చెందిందనమాట. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో స్టార్ట్ అయిందని చెప్పాలి. భారతదేశంలో అతి ప్రాచీన పరిశ్రమ అయిన ఈ చేనేత వృత్తి కారణంగా ఒకప్పుడు దేశానికి పేరు, డబ్బు కూడా తెచ్చిపెట్టింది. ఇక్ష్వాకుల కాలంలో ఇక్కడి వస్త్రాలు యూరప్కి ఎగుమతి చేసేవారట. అసలు ఈ చేనేత వస్త్రాన్ని ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం. చేనేత తయారీ విధానాన్ని చూస్తే పత్తిలో గల గింజలను ఫస్ట్ తీసేస్తారు. తర్వాత పత్తిలో గల మలినాలను చేప దంతాలతో శుభ్రం చేసి ఏకటం చేస్తారు. ఇలా ఏకిన పత్తిని స్తూపాకారంగా చుట్టి రాట్నం ఉపయోగించి పత్తి నుండి దారం తీస్తారు. అలా తీసిన దారాల నుంచి గంజిలో ముంచి వాటిని గట్టిగా చేసి తర్వాత దాన్ని మగ్గంతో వస్త్రం కింద మలుస్తారు. ఈ విధంగా చేసే ప్రాసెస్ ద్వారానే మనకు వస్త్రం అనేది తయారవుతుంది. అసలు ఈ చేనేత వస్త్రాలు తయారీ చేయటానికి ఎటువంటి పరికరాలను వాడతారో ఇప్పుడు చూద్దాం. మగ్గం, అలాగే నూలు, ఇంకొకటి చూసినట్లయితే రాట్నం. ఈ మూడింటిని ఉపయోగించి వస్త్రం అనేది తయారు చేస్తారు. మగ్గం ద్వారా వస్త్రం తయారవుతుంది. అలాగే నూలు మగ్గంపై అల్లుతూ వస్త్రం తయారు చేస్తారు. రాట్నం అనేది దారాన్ని క్రమ పద్ధతిలో మగ్గానికి అందించే సాధనం అన్నమాట. సో ఈ మూడిటి ద్వారానే మనకి ప్రాపర్గా ఒక వస్త్రం అనేది తయారవుతుంది. దీన్ని గనక అసలు ఈ విధానాన్ని మనం చూసినట్లయితే పడుగు లేక పేకలు అని పిలుస్తూ ఉంటారు. పడుగు అంటే నిలువు వరుస దారాలను కలిపి పడుగు అని పిలుస్తారు. అలాగే అడ్డు వరుస దారాలను కలిపి పేక అని పిలుస్తారు. సో ఈ అడ్డు నిలువు వరుసల ద్వారా చేతితో మగ్గంపై నేత నేసే విధానాన్నే చేనేత అంటారు. ఈ చేనేతను ఎవరెవరు కులవృత్తిగా చేస్తున్నారో చూద్దాం. ముఖ్యంగా పద్మశాలీలు, దేవాంగ, తొగట, తొగటవీర, క్షత్రియ, పట్టుశాలి, జాండ్ర, స్వకులశాలి, నేతకాని, కైకాల, కుర్ని, కర్ణభక్తుల, కరికాల భక్తుల, భవసార క్షత్రియ, నీలి, నీలకంఠ, నెసి, కురిమిచెట్టి, ముదలియార్, కత్రి కులవృత్తి వారు ఈ వృత్తిని చేస్తూ ఉంటారు. ఈ పరిశ్రమకు అనుసంధానంగా మరికొన్ని చేతి పనుల వృత్తులు ఉన్నాయి. ఒక చేనేత వస్త్రం తయారు చేయటానికి ఎంత సమయం పడుతుందని చాలా మందికి సందేహాలు కూడా ఉంటాయి. చీరను నేయటానికి ఇద్దరు నేత కార్మికులు కావాలి. ఈ ఇద్దరు నేత కార్మికులు 4 వారాల నుండి 36 వారాల వరకు టైం తీసుకుంటారనమాట. అంటే ఒక చీర తయారవటానికి మాక్సిమం 36 వారాలు పడుతుంది. ఈ నేసే ప్రాసెస్ కూడా ఆ చీరల రకాలని బట్టి సమయం అనేది ఇంకా కూడా పెరుగుతూ ఉండొచ్చు కూడా. చేనేత వస్త్రాలు అనగానే చాలా మందికి వెంటనే గుర్తొచ్చేది పట్టు వస్త్రాలు. పట్టు వస్త్రాలే కాకుండా చాలా రకాల చీరలు కూడా ఉంటాయి. అవేంటో చూద్దాం. తంత్ చీర, తంగైల్ చీరలు, బలుచారి చీరలు, కాంచీపురం చీరలు, టస్సార్ చీరలు, బనారసి చీరలు. సో ఇవి వారి వారి ప్రాంతాలను బట్టి ఆ పేర్లతో పిలువబడుతూ ఉంటాయన్నమాట. అంతే ప్రాముఖ్యత కూడా చెందాయి. ఈ చేనేత వృత్తి అనేది మన భారతదేశ ఆర్థిక వ్యవస్థపై ఏ విధంగా ప్రభావం చూపుతుందనేది చూసినట్లయితే భారతదేశంలో ఆర్థిక విధానం స్వాతంత్రానికి పూర్వం నుండి చేనేత పరిశ్రమను అభివృద్ధి చేయటమే లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో చేనేత రంగం కీలక పాత్ర పోషిస్తుంది. దేశంలో ఉత్పత్తి అయ్యే వస్త్రంలో దాదాపు 22%, అలాగే 2009 నుంచి 2010 చేనేత జనాభా లెక్కల ప్రకారం దాదాపు 30 లక్షల నేత కార్మికులు మరియు మొత్తం 4.33 మిలియన్ల మందికి ఉపాధి కల్పిస్తూ వ్యవసాయం తర్వాత చేనేత రంగం రెండవ అతిపెద్ద ఆర్థిక వృత్తిగా మారింది. 2019-2020 చేనేత జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా 35.22 లక్షల మంది చేనేత కార్మికులు పనిచేస్తుండగా వీరిలో 25.46 లక్షల మంది మహిళలే ఉన్నారు. ఈ రంగం ద్వారా దేశవ్యాప్తంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో 26.73 లక్షల మంది చేనేత కార్మికులు ఉపాధి పొందుతున్నారని, వీరిలో 72% మంది మహిళలే ఉన్నారని ఈ లెక్కలు చెప్తున్నాయి. ప్రపంచంలోని 20కి పైగా దేశాలకు భారత్ చేనేత ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. వీటిలో అమెరికా United Arab Emirates, Spain, UK, Italy, Australia, France, Germany, Netherlands, Greece దేశాలు ఉన్నాయి. భారతదేశం నుండి చేనేత ఉత్పత్తులను అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశం అమెరికా. ఇంత ప్రాచుర్యం పొందిన ఈ చేనేత వృత్తి 1905 ఆగస్టు 7న ప్రారంభమై స్వదేశీ ఉద్యమం, స్వదేశీ పరిశ్రమలను, ముఖ్యంగా చేనేత కార్మికులను ప్రోత్సహించింది. దీనిని దృష్టిలో పెట్టుకొని 2015లో భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆగస్టు 7వ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించింది. మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని 2015 ఆగస్టు 7న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెన్నైలో ప్రారంభించారు.
Congratulate you and extend my best wishes on the occasion of the first National Handloom Day. Bharat में गरीबी से मुक्ति के लिए हैंडलूम एक हथियार बन सकता।
ఇంత ప్రాచుర్యం పొందిన ప్రాచీనమైన ఈ వృత్తిని నెక్స్ట్ తరాలకు కూడా తెలియచేయాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.